ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. తనపై సిఐడి నమోదు చేసిన కేసును కొట్టివేయాలని హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. తనపై వస్తున్న ఆరోపణలన్నీ నిరాధారమని, రాజకీయ దురుద్దేశంతోనే ఈ కేసు నమోదు చేశారని పిటిషన్లో వర్మ పేర్కొన్నారు. సిబిఎఫ్సి ధృవపత్రం జారీ చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కమ్మరాజ్యంలో కడపరెడ్లు సినిమా విడుదల చేశారని, రెండు వేల ఇరవై నాలుగులో తనపై కేసు నమోదు చేయడంలో అర్థం లేదని పేర్కొన్నారు. ఈ కేసులో సిఐడి నమోదు చేసిన సెక్షన్లు చెల్లవని, కేసు ఆధారంగా తీసుకోబోయే తదుపరి చర్యలను నిలువరిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని రామ్ గోపాల్ వర్మ హైకోర్టును అభ్యర్థించారు. ఈ కేసులో పూర్వపరాల్లోకి వెళ్తే రెండు వేల పంతొమ్మిదిలో కమ్మరాజ్యంలో కడపరెడ్లు పేరుతో rgv ఒక సినిమాను రూపొందించారు. అమ్మరాజ్యంలో కడప బిడ్డలు పేరుతో సినిమాను రిలీజ్ చేశారు. యూట్యూబ్లో మాత్రం కమ్మరాజ్యంలో కడపరెడ్లు పేరుతోనే విడుదల చేశారంటూ మంగళగిరి సమీపంలోని ఆత్మకూరుకు చెందిన బండారు వంశీకృష్ణ సిఐడి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సినిమాలోని అభ్యంతరకర సన్నివేశాలను కూడా తొలగించలేదని ఫిర్యాదులో పేర్కొన్నారు. తమ మనోభావాలను దెబ్బతీసేలా సినిమా తీశారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో మంగళగిరిలోని సిఐడి పోలీస్ స్టేషన్లో గత ఏడాది నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసు నమోదైంది. ఈ క్రమంలో ఆర్జీవీకి సిఐడి పోలీసులు నోటీసులు ఇచ్చారు.
Please subscribe to Cineflix India. Thank you.
Cineflix India, like, share and subscribe. All the best.
Please subscribe Cineflix India.
Please subscribe Cineflix India.